హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. లైఫ్ ఆఫ్ జోకి స్వాగతం, సుస్వాగతం. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. దా. ఏమైంది? ఎక్కడికి వెళ్ళిపోయాను అనుకున్నా? ఇక్కడే ఉన్నా. ఇక్కడే ఉన్నాను కదా, కనబడలేదా నీకు? ఇక్కడే ఉన్నా. అమ్మో. మిమ్మి మిమ్మి. ఎందుకమ్మా అరుస్తున్నావు? ఇక్కడే ఉన్నా కదా, వస్తున్నా ఉండు.
रात काल में धेनु चराए, माखन चोरी करके जो खाए, कृष्णा कृष्णा वो है कृष्णा कृष्णा।
అదండి మా గోశాల జీవన ప్రయాణం అలా సాగుతుందనమాట. పక్కా పల్లెటూరులో అస్సలు ఏమాత్రం అలవాటు లేని పనులతో అలా చేసుకుంటున్నాము. చాలా సంతృప్తిగా అయితే ఉందండి. ఫస్ట్లో కొంచెం ఎలా టెన్షన్గా ఎలా చేస్తాము, మేమే ఉండాలి కదా, పని వాళ్ళు వచ్చి వెళ్ళిపోతారు కదా, పాలు తీసి ఎలా ఉంటుంది ఏంటి అని అనుకున్నాము. కానీ అంతా ఇంకా అలవాటు పడిపోయామండి. లేగడం పొద్దున్నే ఎర్లీ మార్నింగ్ లెగిసిపోతున్నాం, వాళ్ళు వస్తున్నారు, వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుని వెళ్ళిపోతున్నారు. తర్వాత మా పనులు మేము చేసుకుంటున్నాం. ఇంకొన్ని మా పిన్ని వాళ్ళు వచ్చారు, మధ్య మధ్యలో ఇలా మేము చూడడానికి వస్తున్నారు. ఎవరో ఒకళ్ళు మాకు చుట్టాలు తెలిసిన వాళ్ళు, మా పిన్ని బాబాయ్ గారు వాళ్ళు వచ్చారు విజయవాడ నుంచి సరదాగా. ఇంకా ఆవులకి కూడా చూసి పల్లి ఉండలు తెచ్చి మా పిన్ని వాళ్ళు పెట్టారనమాట. పెట్టి వాళ్ళు వెళ్ళిపోయారు. ఇలా ఉందండి గోశాలలో ఇలా గడపడం ఏ రోజు అనుకోలేదు. ఇంకా అసలు చాలా చాలా కూడా అనుభవాలు ఎదురవుతున్నాయండి. పిడకలేస్తున్నాం మేము. తర్వాత ఇదివరకు చిన్నప్పుడు మా ఊరు అది వెళ్ళినప్పుడు మాది భద్రాచలంలో ఉండేవాళ్ళం కదా. మా నాన్నగారు ఐటీసీ పేపర్ బోర్డ్స్లో జాబ్ అనమాట. అక్కడ ఏమీ అంతా క్లీన్గా నీట్గా అలా అలవాటు మాకు. మేము మా ఊరు అది వెళ్ళినప్పుడు సొంతూరు అది పల్లెటూరులో అలాగా అనమాట. కింద కూర్చుని గిన్నెలు తోమడం. ఇప్పుడు అప్పట్లో షింకులు అవన్నీ ఇంకేం రాలేదండి మా చిన్నప్పుడు. అలా ఉండేది. అంతా మట్టి నేల, బయట బాత్రూమ్స్ అట్లా ఆ టైప్లో ఉండేటివి. అవేమి మాకు చిన్నప్పుడు అసలు అలవాటు లేక మా ఇంటికి ఎప్పుడు వెళ్ళిపోతామా అని అనుకునేవాళ్ళమండి. కానీ ఇప్పుడు ఇదే నచ్చుతుంది అనమాట. అప్పట్లో అలా అనిపించేది, ఏమీ అలవాటు లేక ఎప్పుడు వెళ్ళిపోదాం మా ఇంటికి భద్రాచలం BPL అని అనుకునేవాళ్ళం. ఇప్పుడు ఈ మట్టి నేలే నచ్చుతుంది. ఇలా కింద కూర్చుని గిన్నెలు తోముకోవడం ఇవన్నీ అలా అన్నీ వెనకటివన్నీ మళ్ళీ మేము తీసుకొస్తున్నామండి. కానీ చాలా తృప్తిగా ఉంది. ఇక్కడ దేవుణ్ణి ఇలా పెట్టుకుని మొన్న హోలీ పౌర్ణమి రోజున పంచగవ్య దీపాల్లో నేనే తయారు చేశానండి. ఆవు పాలు, ఆవు పెరుగు, ఆవు నెయ్యి, ఆవు పంచకం, ఆవు గోమయం, ఆవు పేడతోటి ఈ ఐదిటితోటి పంచగవ్య దీపాలు తయారు చేస్తారు. అలా నేను తయారు చేసి వాటిల్లో పౌర్ణమి పూజ చేసుకున్న అమ్మవారికి 27 ఒత్తులతోటి ఆవు నెయ్యితో వెలిగించుకొని పరవాన్నం, గారెలు అవి వేసి ఆ రోజు పూజ చేసుకున్నాను అనమాట. చక్కగా అలా గోశాలలో ప్రత్యక్ష దైవాల ముందు అమ్మవారికి అలా పూజ చేసుకుని వాటికి ప్రసాదాలు తినిపించుకొని వాటికి కూడా పసుపు కుంకాలు అద్ది పూజ చేసుకుని మొత్తం అక్కడున్న మొత్తం అన్ని జాతులు ఉన్నాయి కదండి. కుక్కలు, కోళ్ళు, మేక, పిల్లి. పిల్లి అయితే లియో అయితే ఏమీ తినదండి అసలు, మనం పెట్టేటివి ఏమీ తినదు. దాని ఫుడ్ అంతా సపరేట్ ఉంటుంది. అది తప్ప మిగిలినవన్నిటికీ మనం ఏం వండినా పెడితే అవి తింటాయి అన్నమాట. అక్కడ ఉన్నవన్నీ కూడా తింటాయి. సో చక్కగా ప్రసాదాలు అన్నీ కూడా వాటన్నిటికీ పెట్టుకొని హారతి ఇచ్చుకొని చాలా తృప్తిగా పౌర్ణమి పూజ చేసుకున్నాను అనమాట. ఇంకంతా బయటే అనమాట చేసుకోవడం, ఇలా చేసుకోవడం. గాలి ఒకటే వస్తుంది, కొంచెం దీపాలకి అది ఇబ్బంది అవుతుంది. కానీ నేను ఇదివరకు ఒక సినిమాలో ఉండేది భక్త తుకారాం అనుకుంటా, అంజలీదేవి ఒక పాటలో ఇలా పొద్దున్నే లేచి ఇంటి ఇల్లాలు ఇంట్లో పూజ చేసుకొని ఇల్లు శుభ్రం చేసుకుని బయటకు వచ్చి ఆవుకి బొట్టు అవి పెట్టి పసుపు అవి పెట్టి అలా ఉంటే అట్లా నాకు అట్లా ఇష్టం అనిపించేది అనమాట. అలా ఉండడం అలా నచ్చేది. ఇప్పుడు ఆ సినిమాలో లాగా ఆ అనుభూతి పొందుతున్నానండి. అలా ఉండడం నాకు ఇష్టం కదా, అదే ఇప్పుడు నేను చెందుతున్నాను అనమాట. ఆ అనుభూతి చాలా ఆనందంగా ఉంది అలా ఉండడం, అలా చేయడం. అందరూ చాలా మేము ఇబ్బంది పడుతున్నామేమో, ఇల్లు కొనుక్కున్నారు కదా, హ్యాపీగా అక్కడ ఉండక ఎందుకు ఇక్కడికి వచ్చి ఉంటున్నారు అలా ఎలా అని అందరూ మా కోసం చాలా రిలేటివ్స్, ఫ్రెండ్స్ అందరూ కూడా వాళ్ళు ఫీల్ అవుతున్నారు, ఎందుకు ఇలా ఉంటున్నారు, ఇక్కడ ఉంటున్నారు అనేసి. కానీ మాకు హ్యాపీగా ఉందండి ఇక్కడ ఉండడం. చాలా పూర్వజన్మ సుకృతం, ఇలా గోసేవ చేసుకుంటూ గోవులతో గడుపుతూ హ్యాపీగా ఉంటున్నామండి. మాకైతే ఎటువంటి ఇది అనిపించట్లేదు. ఇంట్లో ఉన్నాం, అది ఒక వేరు ఆ లైఫ్ స్టైలు గడుపుతున్నాం. ఇది కూడా, ఇది ఇంకోటి. అన్ని రకాలు అనుభవించాలి కదండి, అన్ని రకాలు కూడా రుచి చూస్తున్నామండి మొత్తం. ఎందులో మటుకు ఏమాత్రం ఇబ్బంది పడట్లేదు, బాధపడట్లేదు. ఈయన కూడా అడుగుతున్నా, ఇష్టమేనా, ఉందామా వెళ్ళిపోదామా అంటే నాకు ఇక్కడ ఉండడం ఇష్టం అని అంటున్నారు. నెక్స్ట్ దోమలు అవి కూడా ఏం ఉండట్లేదు, మళ్ళీ వేడి అనిపించట్లే. మధ్యాహ్నం ఇప్పుడు వేడి బయట ఎండలు అవి బాగున్నాయి కదా, మొదలైపోయాయి కదా.
ఇది రేకుల షెడ్ కదా, పైన అంటే ఐరన్ కాదనమాట, సిమెంట్ రేకుల మూలన కొంచెం అంత వేడి కూడా అనిపించట్లే మాకు. ఇంకా చలేస్తుంది రాత్రుళ్ళును, పగలు పొద్దుటే ఎర్లీ మార్నింగ్ అప్పుడు చలేస్తుంది అనమాట. దోమలు కూడా అంత లేవు. పగలు ఈగలు అవి కాసేపు ఉంటున్నాయి, తర్వాత మళ్ళీ ఈ ఎండకి పోతున్నాయి లేండి. సాయంత్రం అయ్యేటప్పటికి ఇంకేం లేదు, చల్లగాలులు. అసలు చాలా ప్రశాంతమైన వాతావరణంలో, ఎటువంటి పొల్యూషన్ లేని వాతావరణంలో ఉంటున్నందుకు చాలా హ్యాపీగా ఉందండి. అన్నీ మన దగ్గరే దొరుకుతున్నాయి, కూరగాయలు కానీ అన్నీ కూడా, గుడ్లు కూడా కోళ్ళు పెడుతున్నాయి, ఏమీ అంతగానం పాలు దొరుకుతున్నాయి, పువ్వులు దొరుకుతున్నాయి, ఏమీ కొనుక్కోవాల్సిన అవసరం అంత ఖర్చు కూడా ఇక్కడ ఏమీ లేదండి. హ్యాపీగా వీటితో మాట్లాడుకుంటూ ఇక్కడే పూజ చేసుకుంటూ భార్యాభర్తలం హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నాం అనుకోండి. ఒక రకంగా చెప్పాలంటే చాలా ఆనందంగా ఉందండి ఇక్కడ ఉండడం మాత్రం చాలా హ్యాపీగా ఉంది.